దక్షిణ భారతదేశంలోని నవనరసింహ ఆలయాల్లో అనంతపురం జిల్లాలోని శ్రీ ఖాద్రి క్షేత్రం ఒకటి. నారసింహ క్షేత్రాలలో ప్రహ్లాదుడు వెలిసిన క్షేత్రమిదే. పదకవిత పితామహుడు అన్నమాచార్యుడు కదిరి నృసింహుడు కంబమున వెడల్డే అని కీర్తించింది ఈయననే. ఒకప్పుడు ఈ ఆలయం మైసూరు సంస్థానంలో అంతర్భాగంగా ఉండడంతో కదిరి కాటమరాయుడిని తెలుగువారితో పాటు కన్నడిగులు ఇలవెల్పుగా భావించేవారు. ఇక ఈ కాటమరాయుడి కథ గురించిన పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాం. దానికోసం మీరు చేయవలసిందల్లా ఈ వీడియో పూర్తిగా చూడడమే. ఇక వివరాల్లోకి వెళితే కదిరి అసలు పేరు ఖాద్రి. ఖా అంటే విష్ణుపాదం, అద్రి అంటే పర్వతం. విష్ణుమూర్తి పాదం మోపిన ప్రాంతంగా ఖాద్రి వాడుకలోకి వచ్చింది. కాలగమనంలో ఆ పేరే కదిరిగా రూపాంతరం చెందింది. కదిరి పట్టణానికి 2 కిలోమీటర్ల దూరంలో పెద్ద పర్వతం ఉంది. హిరణ్యకశిపుణ్ణి సంహరించిన నృసింహుడు ఆగ్రహం చల్లారక భీకర అరుపులతో ఈ ప్రాంతానికి చేరుకున్నాడట. స్వామిని శాంతపరచడానికి దేవతలు, మహర్షులు, ప్రహ్లాదుడు అందరూ ఈ కొండపైకి వచ్చి అనేక స్తోత్రాలతో స్తుతించారట. అందుకే ఈ కొండకు స్తోత్రాద్రి అన్న పేరు కూడా వచ్చింది. కాటమ అంటే అడవి, రాయుడు అంటే అధిపతి, అడవికి అధిపతి సింహం. కాబట్టి కాటమరాయుడే కదిరి నరసింహుడుగా పూజలందుకుంటున్నాడు. అప్పట్లో నరసింహస్వామి వారి స్తోత్రాది ప్రాంతంలో నివసించే చెంచులు పాడుకున్న భక్తి తత్వమే జానపద గేయంగా వాడుకలోకి వచ్చింది. ఇక కదిరి క్షేత్రంలో మరెన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. అక్కడ కుంకుమకు తెలుగు రాష్ట్రాల్లో ఎంతో పేరుంది. సంప్రదాయబద్ధంగా పసుపుతో చేసిన కుంకుమ సుగంధాలు వెదజల్లుతుంది. ఒకప్పుడు వందల కుటుంబాలు కుంకుమ తయారీపై ఆధారపడేవి. కదిరిలో మరో ఆకర్షణ మల్లెలు. స్వామివారికి మల్లెలను విశేషంగా అలంకరిస్తుంటారు ఇక్కడ. ఇక ఇక్కడికి వచ్చే భక్తులు, పర్యాటకులు మల్లెలు కొనకుండా తిరుగు ప్రయాణం అవ్వరు. సువాసనలు వెదజల్లే దవనాన్ని కదిరి ప్రాంతంలో అధికంగా సాగు చేస్తారు. బ్రహ్మోత్సవాల సమయంలో దవనం రైతుల చేతికి వస్తుంది. మల్లెల పరిమళాలకు దవనం తోడవ్వడంతో నారసింహుని కళ్యాణం సుగంధభరితంగా సాగిపోతుంది. ఇక ఖాద్రి క్షేత్రంలో మొదట పశ్చిమ చాళుక్యులు 9,85,000 1076 మధ్య దుర్గాదేవి ఆలయాన్ని అద్భుత శిల్ప సంపదతో నిర్మించారు. ఇక 1,27,41,275 మధ్య కాలంలో విజయనగర రాజు వీరబుక్కరాయలు కదిరి ప్రాంతాన్ని సందర్శించారు. తన పరివారంతో రాత్రి ఇక్కడ బస చేశారు. రాజుకు కలలో నారసింహుడు కనిపించి కదిరి చంద్ర వృక్షంలో ఉన్నానని చెప్పాడట. స్వామి ఆదేశానుసారం కదిరి వృక్షం కింద పుట్టలో నుంచి స్వామివారి సాలగ్రామాలు దొరికాయట. దుర్గాదేవి ఆలయానికి దక్షిణ భాగంలో నారసింహ ఆలయాన్ని నిర్మించి సాలగ్రామాలను ప్రతిష్ఠించారు. ప్రహ్లాదుడి విగ్రహం కూడా కొలువుదీర్చారు. 1356లో కొక్కంటి పాలగాళ్లు పశ్చిమ గోపురాన్ని, 1457లో స్వామి భక్తురాలైన సాసవల చిన్నమ్మ దక్షిణ గోపురాన్ని, 1509లో శ్రీకృష్ణదేవరాయలు ఉత్తర రాజగోపురాన్ని, తూర్పు సింహద్వారాన్ని 1,529,042 మధ్య కాలంలో అచ్యుతరాయలు నిర్మించినట్లు శాసనాల ద్వారా తెలుస్తోంది. సో చూశారు కదండి ఈ కాటమరాయుడి కదిరి నరసింహ క్షేత్రాన్ని. ఇక ఫిబ్రవరి నెల 25 నుంచి కదిరి నరసింహుడి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని మీరు సందర్శించి ఆ స్వామి వారి ఆశీస్సులు పొందాలని కోరుతున్నాం. ఈ కాటమరాయుడి ఆలయ విశేషాలు కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.